అందరూ కూడాను మీకు ఏర్పాటు చేసిన
బ్యాక్ అలా వెళ్తూ తగ్గుతుంది, నడుము నొప్పి తగ్గుతుంది. Breathe out slowly center. Come to Vajrasan. అందరూ వజ్రాసనంలో కూర్చుందాం. వజ్రాసనం శశాంక కుందేలంత యాక్టివ్ అవుతాము. స్టే there, హాయిగా ఉందాం. కోపమంతా అప్పు చెప్పుదాం. భూమి తల్లి సహన తల్లి, మన కోపం స్లో స్ట్రెస్ పోగొడుతుంది. కోపం శశాంక కుందేలంత యాక్టివ్ అవుతాము. స్టే there, హాయిగా ఉందాం. కోపమంతా అప్పు చెప్పుదాం. భూమి తల్లి సహన తల్లి, మన కోపం స్లోలీ బ్రీత్ అవుట్ రిలీజ్. ఎంత బాగుందో. రైట్ సైడ్ వక్రాసనం. మనకి దయ దండాసనం. మన కలెక్టర్ సార్ ఎంత చక్కగా వేశారో, ఎంత బాగుందో. Three four five and release, left leg release, right hand. కొట్టాలి, ఫాస్ట్ ఫాస్ట్ కొట్టాలి. స్లో స్లో. పర్వతం అంత పర్వతాలు కొండ, సిరిగిరులు పేట, ప్రకృతి సంపరించే పేట మన సీతంపేట. పర్వతాల ఇండిగా స్టే there. ఒకే పాయింట్ లో చూడండి, ఒకే పాయింట్ లో చూస్తే ఉంది, చేతులు నొప్పులు పోతాయి, ఛాతి విశాలంగా తయారవుతుంది, వెన్ను మోనిటర్ వెన్ను నొప్పులు రావు. స్టే there. ఎంత బాగుందో. వన్ టూ మోస్తాం. మిడిల్ ఫింగర్ నిండుగా దీర్ఘమైన శ్వాస ఎడమ తీసుకుందాం. లెఫ్ట్ ఇన్, ముక్కు ద్వారా శ్వాస తీసుకుందాం. చల్లగా శరీరంలో కండరాల కొలు మొత్తం మెడిటేషన్ మెడిటేషన్ కి సిద్ధపరిచే ఆసనం ఇది.
ఉపాసే సంజయ్.
సంసిద్ధం చేద్దాము. అందరం కూడా దైవోపాసన చేద్దాము. రెండు చేతులు మసాజ్ చేసుకుందాం. నా ఆత్మ వికాసం ఉంది. నా పట్ల, నా కుటుంబం పట్ల.
ఆనందము, ఆరోగ్య విషయములందు.
కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మొత్తం కూడా, అలాగే భారతదేశం మొత్తం కూడా ఈరోజు కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా నలభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా సెడెంటరీ లైఫ్ అయిపోయింది. ఇప్పుడు తీసుకున్నటువంటి ఫుడ్ కూడా మరి అంటే అన్ని విధాలుగా మన అందరం కూడా యోగా అనేది చాలా అవసరం నిత్య జీవితంలో. మరి నేను కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి హాజరయ్యాను. నేను కూడా ఇక నుంచి యోగాను కూడా ప్రారంభిస్తున్నానని తెలియజేస్తున్నాను. అంటే గతంలో చదువుకునేటప్పుడు యోగా నేర్చుకున్నాను, తర్వాత పాత రోజులు గుర్తొచ్చాయి. ఖచ్చితంగా అందరం కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరం కూడా ఇక నుంచి యోగాను మన జీవితంలో ఒక పార్ట్ ఆఫ్ the life గా మనం తీసుకుని అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మనమందరం కూడా యోగాంధ్రాన్ని ఒక ఉద్యమం కింద చేయబోతున్నాం. అందుకే మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ప్రతి చోట కూడా. ముఖ్య